నమస్తే అండి, welcome back to new updates nine. A P తల్లికి వందనం పథకం పైన మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. జూన్ పన్నెండు ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా అర్హులైనటువంటి ప్రతి తల్లుల ఖాతాలోకి ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. అన్నట్టుగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తల్లుల ఖాతాల్లోకి ఈ రోజు ఉదయం నుంచి తల్లికి వందనం డబ్బులను జమ చేయడం జరిగింది. తల్లికి వందనం పథకంపై జీవో విడుదల, పదిహేను వేల నుంచి రెండు వేలు కట్ చేశారు. కారణం ఏంటో క్లియర్గా చెప్పిన ఏపీ సర్కార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేటితో ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అందుకే ఇవాళ సూపర్ సిక్స్ హామీలో ముఖ్యమైన తల్లికి వందనం పథకం నిధుల్ని విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. మొత్తం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థుల తల్లులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేస్తున్నారు. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున సాయం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలుకు సంబంధించి విడుదల చేసినటువంటి జీవోలో మాత్రం పదిహేను వేలు కాకుండా పదమూడు వేలు మాత్రమే ఇస్తున్నట్లు తెలిపింది. తల్లికి వందనం పదిహేను వేలు నుంచి తీసుకున్న రెండు వేలను పాఠశాల అభివృద్ధితో పాటు నిర్వహణకు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ నిధులు ఆయా జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణలో ఉండే అకౌంట్లో జమ చేస్తామని తెలిపింది. గత వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా అమ్మఒడి కింద పదిహేను వేలు అందజేశారు. అప్పుడు కూడా ఈ పదిహేను వేలలో పదమూడు వేలు మాత్రమే ఇచ్చి రెండు వేలను పాఠశాల నిర్వహణ కోసం తీశారు. కూటమి ప్రభుత్వం కూడా అదే ఫాలో అయ్యింది. ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున ఇవ్వబోతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా జీవోలో పొందుపరిచారు. పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు లోపు ఆదాయం ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులు. అదేవిధంగా మాగాణి మూడు ఎకరాల లోపు, మెట్ట పది ఎకరాల లోపు, రెండూ కలిపి పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటోకి మాత్రం మినహాయింపు ఇచ్చారు. నెలకు విద్యుత్ వాడకం ఏడాదికి సగటు మూడు వందల యూనిట్లకు మించకూడదు. పట్టణాలు మరియు నగరాల్లో వెయ్యి చదరపు అడుగులకు మించి ఆస్తి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ పథకానికి అనర్హులు. పెన్షన్, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి తీసుకునేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు లోపు ఆదాయం ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు మినహాయింపు ఇచ్చింది. మరోవైపు తల్లికి వందనం పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమీక్ష చేశారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని ఆదేశించారు. నిధుల కొరత రాకుండా చూడాలని ఆర్థిక మంత్రులు పయ్యావుల కేశవ్కు సూచించారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాదు, ఒకవేళ సాంకేతిక సమస్యల కారణంగా ఎవరి పేర్లైనా రాకపోతే మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం చెబుతుంది. తల్లికి వందనం పథకంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు, అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళలకు కానుకగా ఈ తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నామన్నారు. అలాగే నేటి నుంచి స్కూలు ప్రారంభమవుతున్న సందర్భంగా మంత్రి లోకేష్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆడుతూ పాడుతూ చదువుకునేందుకు అద్భుతమైన వాతావరణం, ఆకలి వేసే మధ్యాహ్నానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారం, విద్యా సంవత్సరం బడిగంట మోగేసరికి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకం ద్వారా విద్యార్థులందరికీ సరికొత్త యూనిఫాము, పుస్తకాలు, షూ, బెల్టు, బ్యాగు అందజేస్తున్నాం. తల్లికి వందనం పథకం ఆరంభిస్తున్నాం. సమస్యలు పరిష్కరించాం, సంస్కరణలు ఆరంభించాం. బాలలే మన ప్రపంచం, వారి చదువే మనకు గీటరాయి, ఉపాధ్యాయులే మనకు దిక్సూచి. పిల్లలు బంగారు భవితకు బాటలు వేద్దాం. విద్యా సంవత్సరం ఆరంభం సందర్భంగా విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, అధికారులు, విద్యాశాఖ యంత్రాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.